అందరూ వినవలసిన ఒక చిన్న నీతి కథ. ఒక అబ్బాయికి ఉరిశిక్ష అమలు చేస్తారు. కారణం అతను చేసిన తప్పులు. ఆఖరి కోరిక ఏదైనా ఉంటే చెప్పమని అడుగుతారు. నాకంటే ముందు నా తల్లిదండ్రులను ఉరి తీయాలి అంటాడు ఆ అబ్బాయి. అదేం పిచ్చి కోరిక, జన్మనిచ్చిన తల్లిదండ్రులనే ఉరి తీయమంటావా, అందులో ఏమైనా అర్థం ఉందా అంటారు వాళ్ళు. అవును, అర్థం ఉంది. నేను చిన్నప్పటి నుంచి చిన్న చిన్న చెత్త పనులు చేస్తుంటే నన్ను చూసి మురిసిపోయారు. నేను అల్లరి చేస్తుంటే గద్దించలేదు. వయసొచ్చాక తప్పుడు పనులు చేస్తుంటే నన్ను మందలించలేదు. ఆ తర్వాత నేను వ్యసనాలకు బానిసనయ్యాను. తప్పుడు మార్గంలో పయనించాను. ఎన్నో ఘోరమైన పనులు చేశాను. నేను ఒక్కరినే కొడుకునని నన్ను ఆనాడే గారాబం చేయకుండా దండించి ఉంటే నేను ఈరోజు ఈ పరిస్థితులలో ఉండేవాడిని కాదు. నేను మారతానని అనుకున్నారే కానీ నేను ఎలా మారాలో చెప్పలేదు. నేను చేసే పనులకు తల్లిదండ్రులే అడ్డు చెప్పకపోవడంతో నేను చేసే పనులన్నీ కరెక్టే అనుకున్నా. ఇప్పుడు అలాంటి పనులకు సమాజం అడ్డు చెప్తుంటే తెలిసొచ్చింది నేను నడిచింది తప్పుడు మార్గమని. ఆనాడు వాళ్ళు నన్ను అలా వదిలేశారు కాబట్టి నేను ఇలా ఉరికంబంపై ఉన్నా. అందుకే నాకంటే ముందు నా తల్లిదండ్రులనే ముందు ఉరి తీయాలి అన్నారు. అందుకే పిల్లలపై తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలి.
మంచి చెడులు వాళ్లకు అర్థమయ్యే విధంగా తెలియజేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.